ఈరోజు నేను చూపించబోయేది పూరీలోకి కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకునే ఒక మంచి రెసిపీ అండి. ఫస్ట్ దీనికి కావాల్సింది ఉల్లగడ్డలు. నేనైతే ఫోర్ మెంబర్స్కి టూ పెద్ద సైజు ఉల్లగడ్డలు తీసుకున్నాను. అవి చక్కగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలండి. ఇట్లా తగినన్ని నీళ్లు పోసుకొని మనం బాయిల్ చేసుకొని మనం పీల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పీల్ చేసుకున్నాక, అంటే తొక్కు తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టుకున్నాక దాన్ని మనం స్మాష్ చేసుకుంటున్నాం. ఇట్లా స్లోగా స్మాష్ చేసుకొని, అంటే ఫస్ట్ ఉల్లగడ్డలు చల్లారాక ఇలా స్మాష్ చేసుకోవాలండి. స్మాష్ చేసుకున్నాక అది మనకి చక్కగా కూర రెడీ అవుతుందండి. ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఇక్కడ ఒక టీ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక మనం పోపు దినుసులు వేసుకోవాలండి. నేను ఫస్ట్ ఒక బౌల్లో అన్నీ తీసి పెట్టుకున్నాను. కరివేపాకు, గార్లిక్, కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, పసనపప్పు తీసుకుంటున్నానండి. నేను నార్మల్గా వేసే తాళింపు ఎలా వేస్తానో అలానే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఈ పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఇవి బాగా వేగాలండి. కొంచెం గార్లిక్ లైట్ బ్రౌన్ వచ్చేదాకా బాగా వేపుకోవాలి. అప్పుడే మన కూర మంచి టేస్టీగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకునే ఒక మంచి రెసిపీ. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈజీగా కూడా చేసుకోవచ్చండి ఇది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లగడ్డలు పీల్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసుకుందాం. ఫస్ట్ ఇప్పుడు పసుపు వేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి రెండు స్లైసెస్గా కట్ చేసుకున్నాం కదండి, అవి కూడా వేసి కలుపుకుందాం. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా బాగా వేపుకోవాలి. చాలా సింపుల్గా అయిపోయే ఒక మంచి రెసిపీ అండి ఇది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో నేను ఉల్లగడ్డ స్మాష్ చేసుకున్న ఉల్లగడ్డని ఇక్కడ యాడ్ చేసి దాంట్లో కలుపుతున్నానండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. అన్ని ఫ్లేవర్స్ బాగా పట్టాలండి ఉల్లగడ్డకి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు తగినంత మనం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాం. మనకి కూరకి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు నేను కొంచెం వాటర్ని యాడ్ చేశానండి. యాడ్ వాటర్ అంటే కొంచెం లిక్విడీ టైప్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదండి, కొంచెమే యాడ్ చేసుకోవాలి. చిన్న బౌల్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. బాగా బబుల్స్ వచ్చేదాకా మనం బాయిల్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, మన కూర రెడీ అయిపోయింది. పూరీలోకి ఎమ్మి ఎమ్మి ఉల్లగడ్డ కూర రెడీ అండి. See you in the next video అండి. Thank you for watching my videos.